Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధీరజ్ అయితే బయట ఒంటరిగా కూర్చుని ఉంటాడు. అప్పుడు వేదవతి ధీరజ్ దగ్గరికి వస్తుంది. ధీరజ్ భుజం మీద చేయి వేసి చిన్నుడా అని పిలవడంతో ఇక ధీరజ్ ఏంటమ్మా అలా ఉన్నావు అని అడగడంతో, చిన్నుడా నన్ను క్షమిస్తావా అని అడగడంతో దానికి ధీరజ్, అమ్మా నేను నిన్ను క్షమించడమేంటి, అయినా నువ్వెందుకమ్మా జరిగిన దాని గురించే ఆలోచించి బాధపడుతున్నావు? చూడు, నాన్నకిప్పుడు నా మీద కోపం ఉంది కాబట్టి కనీసం నా వైపు కూడా చూడలేదు, నా దగ్గరికి కూడా రాలేదు. కానీ ఏదో ఒకరోజు నాన్నకి నా మీద కోపం తగ్గుతుంది. ఖచ్చితంగా నాన్న నన్ను అర్థం చేసుకుంటారు. ఆ రోజు ఆ రోజు మనం సంతోషంగా ఉంటాం అని చెప్పి ధీరజ్ అయితే ఇంకా వేదవతికి ధైర్యం చెప్తాడు. అలాగే నచ్చ చెప్తాడు. ఇక వేదవతి, నాకు తెలుసురా, నీ మనసేంటో నాకు తెలుసు. నువ్వు నువ్వు ఏ తప్పు చేయకపోయినా నా వల్ల శిక్ష అనుభవిస్తున్నావు. ఇదంతా నా వల్లే కదా. ఎక్కడ నా మేనకోడలు పోలీస్ స్టేషన్లో కూర్చుంటే కుటుంబ పరువు మర్యాదలు నాశనమవుతాయని తన మెడలో నీకిష్టం లేకపోయినా తాళి కట్టించాను. చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను నన్ను క్షమించరా. నా స్వార్థం కోసం నీ జీవితాన్ని బలంగా పెట్టాను అని చెప్పి ఇక వేదవతి అయితే తన మనసులో ఉన్న బాధని ధీరజ్కి చెప్పి ఇంకా ధీరజ్ ధీరజ్ భుజం మీద తల పెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సాయంత్రం వాళ్ళ అన్నయ్యలందరూ కూడా బయట ఆరు బయట చాప వేసుకుని పడుకుని ఉంటారు. ఇంతలో ధీరజ్ నిదానంగా ఇక అక్కడికి వచ్చేసరికి ధీరజ్ని చూసిన సాగర్, చందు అలాగే తిరుపతి ముగ్గురు కూడా, ధీరజ్ ఏంట్రా నువ్వు ఎక్కడికి వచ్చావు? ఇంత దెబ్బలతో ఇక్కడ నువ్వు పడుకోవడం అవసరమా? వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళి మంచం మీద పడుకో అని చెప్పడంతో ఆ మాటలకి ధీరజ్, లేదన్నయ్యా, నేను మీతో పాటు కలిసి ఇక్కడే పడుకుంటాను, అలా ఉంటేనే నాకు కూడా నచ్చుతుంది అని చెప్పి ధీరజ్ చెప్పిన మాటలకి సాగర్, చందు, రే చిన్నోడా, దెబ్బలు నొప్పిగా ఉంటాయిరా, వెళ్ళిపోరా అని అంటుంటే, ఏం కాదు, మీరందరితో ఇలా సరదాగా ఉంటే ఇట్లాంటి దెబ్బలు నన్నేం చేస్తాయి అని చెప్పి ధీరజ్ అయితే ఇక కాసేపు వాళ్ళ ముగ్గురితోటి సరదాగా మాట్లాడుతూ అలాగే అక్కడే నిద్రపోతారు. అలా నిద్రపోయిన తర్వాత కొంతసేపటికి ఇంకా అక్కడికైతే రామరాజు వస్తాడు. రామరాజు ధీరజ్ని చూసి చాలా బాధపడతాడు. తన చెయ్యి పట్టుకుని, నాన్న ధీరజ్, నిన్ను నిన్నిలా చూస్తుంటే నా గుండె తట్టుకోలేకపోతుందిరా. కానీ నువ్వు చేసిన పని తప్పని నీకు తెలియడం కోసమే నిన్ను నిన్ను నా నుంచి దూరం పెట్టాను. అంతేగాని నీ మీద నాకు ఎట్లాంటి కోపం లేదు. ఎట్లా భరిస్తున్నావురా ఈ నొప్పులు అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ చెయ్యి పట్టుకుని తన తల మీద నిమురుతూ అలానే తన వైపు చూస్తూ ఉంటాడు. అనుకోకుండా తన కళ్ళల్లో నుంచి కన్నీరు ఇక ధీరజ్ చెయ్యి మీద ఒక డ్రాప్ పడుతుంది. ఆ డ్రాప్తో ఉన్నట్టుండి ధీరజ్కి మెలకు వస్తుంది. ఇక వెంటనే రామరాజు ధీరజ్ని చూస్తూ అక్కడి నుంచి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇంకా ఇదంతా కూడా నర్మదా అయితే చూస్తుంది. ఇంకా ధీరజ్ లేచి, అరే ఒరే అన్నయ్య లేవరా అని చెప్పి సాగర్ని లేపడంతో సాగర్, ఏంట్రా చిన్నోడా ఎందుకు లేపుతున్నావు, ఏమైంది అని అంటుంటే, అది కాదన్నయ్య, నాన్న నాన్న వచ్చారన్నయ్య అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావురా, నాన్న రావడం ఏంటి అని అంటుంటే, అవును అవునన్నయ్య నాన్నొచ్చారు, ఇదిగో నాన్న నన్ను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు, నాన్నకి నేనంటే చాలా ప్రేముంది, కానీ నేను తప్పు చేశానని నాన్న నన్ను దూరం పెడుతున్నారు, ఒక్కసారి ఇది చూడు అని చెప్పి ఇక సాగర్కి చూపించడంతో సాగర్ చాలా ఎమోషనల్గా ఇక ధీరజ్ని హక్ చేసుకుంటాడు. ఇంకా ఉదయాన్నే విశ్వక్కైతే తన మనుషులతో ఒక గ్రౌండ్లో నిలబడి ఉంటాడు. అదే టైంలో అక్కడికి రామరాజు అయితే వస్తాడు. ఇక రామరాజు విశ్వక్తో, రేయ్ నిన్న అందరి ముందు ఎందుకులని మాట్లాడకుండా మౌనంగా లోపలికి వెళ్ళిపోయాను, ఎంత ధైర్యం రా నా చిన్న కొడుకు మీద చెయ్యేస్తావా అని చెప్పి ఇంకా రామరాజు అయితే విశ్వక్ని అడగడంతో, రేయ్ నువ్వు ఒక అనాథవి, నువ్వు మా అత్తని ప్రేమ అనే పేరుతో లేపకెళ్ళి పెళ్లి చేసుకున్నావు, నిన్ను ఆ రోజే మా నాన్న మా తాతయ్య అత్త కలిసి చంపేసుంటే ఈరోజు ఈ కథ ఇక్కడ దాకా వచ్చేది కాదు. నువ్వు నడిచిన తోవలోనే నీ కొడుకులు కూడా నడుస్తున్నారా, కానీ నా చెల్లెలు నా చెల్లెల్ని లేపుకెళ్ళినా నీ చిన్న కొడుకు ఆ ధీరజ్ గాన్ని వదిలిపెట్టేదే లేదు. వాణ్ణి ఎలా అయినా సరే చంపి నా చెల్లెల్ని తిరిగి నా ఇంటికి తెచ్చుకుంటాను అని చెప్పి ఇక విశ్వక్ మాట్లాడుతుంటే, రేయ్ నీకెంత ధైర్యంరా, నా ముందే నా కొడుకుని చంపి నీ చెల్లెల్ని తీసుకెళ్తానంటున్నావు, అసలు నిన్ను అని చెప్పి రామరాజు అయితే ఇక విశ్వక్ని చితక్ కొడతాడు. ఒక్కసారిగా విశ్వక్ రామరాజు దగ్గర భయపడి, వద్దు వద్దు నన్నేం చేయొద్దు అని భయపడుతుంటే, చూడు నీకు ఇంకొకసారి చెప్తున్నాను, నా కొడుకుల మీద నీ చెయ్యి పడిందో నిన్ను ముక్కలు ముక్కల కింద నరుకుతాను. నన్ను ఎన్నన్నా భరించాను, కానీ నా పిల్లల జోలికొస్తే ఈ రామరాజు విశ్వరూపం చూస్తావు అని చెప్పి రామరాజు అయితే ఇక తన స్టైల్లో ఇంకా విశ్వకి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవడంతో ఇక విశ్వకైతే నన్నే నన్నే కొడతావా, చెప్తా చెప్తా నీ పని అని ఆవేశంగా విశ్వక్కైతే ఇంటికైతే వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళిన విశ్వక్ని చూసి భద్రావతి, ఏంటి వీడిలా ఉన్నాడు, ఏమైంది వీడికి, వెళ్ళేటప్పుడు చాలా ఆవేశంగా వెళ్ళాడు అని చెప్పి ఇంకా భద్రావతి అయితే విశ్వక్ వెనకమాలే వెళ్తుంది. విశ్వక్ బయట అరుగు మీద కూర్చుని ఉండడంతో తన పక్కన వెళ్ళి కూర్చుని విశ్వక్ అని తన భుజం మీద చెయ్యి వేసి పిలుస్తుంది. ఇక విశ్వక్ అయితే, అత్త నన్ను కాసేపు ఒంటరిగా వదిలే, నా మనసేమీ బాగాలేదు అని అంటుంటే, చూడు విశ్వక్, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలీదు, కానీ నేనైతే నీతో ఒక విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను అని చెప్పడంతో ఆ మాటలకి విశ్వక్, ఏంటి నాతో మాట్లాడాలని వచ్చావా? అసలు నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావో నాకు బాగా తెలుసు. ఆ రామరాజు గాణ్ణి అలాగే వాడి చిన్న కొడుకుని ఏమీ చెయ్యొద్దనే కదా చెప్పటానికి వచ్చావు. నీలాంటి వాళ్ళ వల్లే వాళ్ళు రోజు రోజుకి మితిమీరిపోతున్నారు. ఇంటి దాకా వచ్చి చెల్లిని పెళ్లి పీటల మీద నుంచి లేపికెళ్ళిపోయాడు. ఇంకా ఇంకా నన్ను మభ్యపెట్టాలని చూడొద్దత్తా అని అంటుంటే, చూడు విశ్వక్, నిన్ను మభ్యపెట్టాలని అలాగే నీకేదో నచ్చ చెప్పాలని ఇక్కడికి రాలేదు. నీతో మాట్లాడాలి అన్నాను కదా. అసలు ఎందుకురా ఎందుకురా నీకింత ఆవేశం? నీ చెల్లెల్ని ఆ ధీరజ్ గాడు పెళ్లి చేసుకున్నాడనే కదా ఈ కోపమంతా. మరి నీ చెల్లెల్ని వాడు పెళ్లి చేసుకుంటే నీకు చాలా కోపం వచ్చింది, వాణ్ణి చంపేయాలి అన్నంత. మరి వాణ్ణి చంపేస్తే నీ కోపం పగ రెండు తీరిపోతాయా అని అంటుంటే, చూడత్తా, వాణ్ణి చంపేస్తే ఖచ్చితంగా నా కోపం తీరిపోతుంది, తరువాత నా చెల్లెలు మళ్ళీ నా ఇంటికి వస్తుంది అని అంటుంటే ఇక భ భద్రావతి నవ్వుతూ, పిచ్చివాడా, నీ చెల్లెలు నీ ఇంటికి ఎలా వస్తుంది అనుకుంటున్నావు? తన మెడలో తాళి కట్టిన తన భర్తని నువ్వు చంపేస్తే ప్రేమ నిన్ను జీవితంలో క్షమిస్తుందా?
ఇంతవరకు నిన్ను అన్నయ్య అని పిలుస్తుంది, కానీ అన్నయ్య అనే పిలుపుకి శాశ్వతంగా దూరం అయిపోతావు. తరువాత జీవితాంతం తన భర్తని నువ్వు చంపేశావని పదే పదే తన మాటలతో నిన్ను బాధ పెడుతుంది. నీ నీడ పడ్డానికి కూడా తను ఇష్టపడదు అని అంటుంటే ఒక్కసారిగా విశ్వక్ అత్త అని అంటూ ఉంటే, ఏంట్రా నిజం చెప్తుంటే వినడానికి ఇలాగే ఉంటుంది. మరి రామరాజుని పాతికేళ్ల క్రితం చంపటం మాకు చేతకాక వదిలేశామా? అలా చేస్తే వేదవతి తిరిగి మళ్ళీ మా ఇంటికి వస్తుందని నువ్వు అనుకుంటున్నావు కదా. అలా చేస్తే వేదవతి మా మీద ఇంకా పగ పెంచుకునేది. కానీ ఈ రోజుకి కూడా ఈ పుట్టింటి నుంచి పిలుపు వస్తుందేమో అని వేదవతి ఎలా ఎదురు చూస్తుందో చూసావుగా, నీకు తెలియంది కాదుగా. అలాగే అలాగే నీ చెల్లెలు కూడా తిరిగి మళ్ళీ మన ఇంటికి రావాలంటే మనిషిని చంపేయటం కాదురా, వాళ్ళ వాళ్ళ ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టాలి అని అంటుంటే, అంటే అంటే ఏం చేయాలత్తా చెప్పు అని ఇక ది విశ్వక్కు భద్రావతిని అడగడంతో భద్రావతి, రే విశ్వక్, నీ చెల్లెల్ని ఆ ధీరజ్ గాడు ప్రేమ అనే పేరుతో ఎలా అయితే పెళ్లి చేసుకున్నాడో అలాగే వాడి చెల్లెలు అమూల్య ఉంది కదా, దాన్ని కూడా ప్రేమ పేరుతో పెళ్లి దాకా తీసుకురా. లేదు లేదు, పెళ్ళి కాదు, నువ్వే సర్వస్వం అన్నట్టుగా చెయ్యాలి. అప్పుడు అప్పుడు దానికోసం రామరాజు, అలాగే రామరాజు వెనక తన కుటుంబం మొత్తం వచ్చి మన కాళ్ళ మీద పడుతుంది. అప్పుడురా అప్పుడురా మనం గెలిచినట్టు అని చెప్పి ఇక భద్రావతి అయితే విశ్వకి అన్ని వి అన్ని విధాలుగా అర్థమయ్యేలా చెప్తుంది. ఇంకా విశ్వక్ కూడా భద్రావతి చెప్పిన మాటలకి చాలా అంటే చాలా సంతోషిస్తాడు. అత్త చూస్తావుగా, ఈ రోజు నుంచి ఆ ధీరజ్ గాడి చెల్లెల్ని నా ప్రేమలో పడేలాగా ఎలా చేస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి విశ్వక్ వెళ్ళిపోతాడు. ఇక భద్రావతి దగ్గరికి సేనాపతి అయితే వస్తాడు. అక్క, నేనంతా విన్నాను, నువ్వు విశ్వక్కి చెప్పిందేమీ నాకు నచ్చలేదు. వాడు వెళ్ళి వెళ్ళి ఆ రామరాజు కూతురు వెంట పడ్డమేంటి, పైగా దాన్ని పెళ్లి చేసుకోవడమేంటి అని అంటుంటే, పిచ్చోడా, పెళ్లి చేసుకోమని ఎవరు చెప్పారు? ఆ రామరాజు కూతుర్ని ప్రేమించినట్టు నటించమన్నాను. ప్రేమ పేరుతో అది పిచ్చిదైపోవాలి. దానికోసం ఆ రామరాజు ఆ రామరాజు కొడుకులు అందరూ అందరూ వచ్చి మన కాళ్ళు పట్టుకోవాలి అని చెప్పి ఇక బద్రావతి చెప్పిన మాటలకి సేనాపతి కూడా గట్టిగా నవ్వుతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఇంకా ప్రేమ అయితే కిచెన్లోకి వెళ్తుంది. నర్మద దగ్గరికి వెళ్ళి ఏదైనా హెల్ప్ చేయాలా అని అడగడంతో నర్మద, చూడు ప్రేమ, నువ్వు మాకేం హెల్ప్ చేయక్కర్లేదు, మీ ఆయనకి ఏం కావాలో చూసుకుంటే చాలు అని అంటుంటే ఆ మాటలకి ప్రేమ మౌనంగా ఉంటుంది. ఏంటి మీ ఆయన గురించి మాట్లాడుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, ఇంతకీ ధీరజ్కి సారీ చెప్పావా లేదా అని అంటుంటే ఆ ధీరజ్ గాడికి చాలా పొగరు, పోనీలే కదా అని నా వల్లే దెబ్బలు తగిలాయని సారీ చెప్పడానికి వెళ్తే ఏదేదో అంటున్నాడు. అట్లాంటి వాడికి సారీ చెప్పకపోవడమే మంచిది అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతుంటే ఆ మాటలకి నర్మద, అదేంటి ప్రేమ అలా మాట్లాడుతున్నావు, ధీరజు ఏదో కోపంలో ఉన్నాడు, అంత మాత్రానికే నువ్వు ధీరజ్ గురించి ఇట్లా మాట్లాడడం ఏమాత్రం కూడా బాగాలేదు. ధీరజ్ని నేను నా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను. ధీరజ్ చాలా మంచివాడు, ఆడవాళ్ళని గౌరవిస్తాడు. అలాగే వాళ్ళ అమ్మ మాట కోసం తనకిష్టం లేకపోయినా నీ మెడలో తాళి కట్టి తన భార్యగా ఈ ఇంటికి తీసుకొచ్చాడు. ఈ విషయంలో మావయ్య గారు మళ్ళీ నన్ను అత్తయ్య గారిని నిందిస్తారని నింద మొత్తాన్ని తన మీదే వేసుకున్నాడు. అట్లాంటి అట్లాంటి మంచి వ్యక్తి నీకు భర్తగా వచ్చినందుకు నువ్వు సంతోషించాలి. అంతేగాని ఇట్లా ప్రతి విషయానికి కోప్పడుతూ బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు అని చెప్పి నర్మద అయితే ప్రేమకి అన్ని విధాలుగా నచ్చ చెప్తుంది. ప్రేమ ఇంకా నర్మద అన్న మాటలకి కాస్త ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆలోచిస్తూ ధీరజ్ ఎక్కడ ఉన్నాడని వెతుకుతూ వస్తుంది. ఇంతలో దూరం నుంచి విశ్వక్ కనిపిస్తాడు. విశ్వక్ అయితే మరొక అబ్బాయితో ఏదో గొడవ పడుతున్నట్టుగా అన్నీ చెబుతూ ఉంటాడు. దూరం నుంచి చూస్తున్న ప్రేమ అయితే అన్నయ్య ఏంటి అక్కడ ఎవరితోనో మాట్లాడుతున్నాడు, మళ్ళీ ధీరజ్ మీద ఎట్లాంటి అటాక్ చేయడానికి ప్లాన్ వేయట్లేదు కదా, లేదు అలా జరగడానికి వీల్లేదు, ఇప్పటికే నా వల్లే ధీరజ్కి దెబ్బలు తగిలాయని ఇంట్లో అందరూ కూడా నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ ఉండగానే ఇంకా ధీరజ్ అట్నుంచి వస్తూ ఉంటే సడన్గా అక్కడే ఒక బైక్ గుద్ది రోడ్డు మీద పడిపోతాడు.
అది తెలియని ప్రేమ అయితే విశ్వక్కే కావాలని మళ్ళీ ధీరజ్ మీద అటాక్ చేశాడనుకుని చాలా ఆవేశంగా ఇక అక్కడికి వెళ్తూ ఉంటే విశ్వక్ తన స్నేహితుడితో మాట్లాడి ఇంట్లోకైతే వెళ్ళిపోతాడు. అది చూసిన ప్రేమ కోపంగా ఇక లోపలికి వెళ్తుంది. ప్రేమని చూసిన రేవతి, సేనాపతి అందరూ కూడా ప్రేమ అనుకుంటూ చాలా ఎమోషనల్గా ప్రేమ దగ్గరికి వెళ్తారు. ప్రేమ అయితే నా దగ్గరికి రావద్దు అన్నట్టుగా వాళ్ళ వైపు చేయి చూపించి, అన్నయ్య నీకింతకు ముందే చెప్పాను, నువ్వు కనుక ధీరజ్కి ఎట్లాంటి అపకారం తలపెట్టినా తరువాత దానికి పరిణామం వేరేలా ఉంటుందని. కానీ కానీ మళ్ళీ మళ్ళీ నువ్వు ధీరజ్ మీద ఏదో ఒక రకంగా అటాక్ చేస్తూనే ఉన్నావు అని అంటుంటే ఆ మాటలకి అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా విశ్వక్కైతే, నువ్వేం మాట్లాడకు, వాణ్ణి ఓ రోజు అక్కడే చంపేసి ఉండేవాణ్ణి, కానీ అడ్డం వచ్చి వాణ్ణి చంపకుండా ఆపావు. పైగా ఇప్పుడు ఇంటికొచ్చి నేనేదో తప్పు చేసినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే, అన్నయ్య నువ్వు తప్పు చేసి తప్పు చెయ్యలేదు అంటున్నావేంటి? నీ వల్ల ఈరోజు ధీరజ్ నడవలేని స్థితిలో ఉన్నాడు. పైగా ఇంట్లో అందరూ కూడా నా వల్లే ధీరజ్కి దెబ్బలు తగిలాయని నన్ను ఏవేవో మాటలు అంటున్నారు. చూడనయ్యా, ధీరజ్ నన్ను బలవంతంగా తీసుకెళ్ళలేదు, నా ఇష్టపూర్వకంగానే ధీరజ్తో ఈ తాళి కట్టించుకున్నాను. చూడు, ధీరజ్కి ఏదన్నా అపకారం తలపెట్టాలంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. నా భర్త మీద ఈగ వాలినా సరే తరువాత ఈ ప్రేమ విశ్వరూపాన్ని చూస్తారు. ఎంతైనా నేను కూడా ఈ కుటుంబం నుంచి వచ్చిందాన్ని, నా ఒంట్లో కూడా నీ ఒంట్లో ఉన్న రక్తమే ఉంది, నాకు కూడా నీలాంటి పౌరుషమే ఉంది. నా భర్త మీద చెయ్యేస్తే మర్యాదగా ఉండదు అని చెప్పి ఇక ప్రేమ అయితే అందరి ముందు విశ్వకి వార్నింగ్ ఇస్తుంది. అత్త, నేను మీ ఎవ్వరికీ ఇష్టం లేకుండా ధీరజ్ని పెళ్లి చేసుకోవడం తప్పే, కానీ నా మనసుకు నచ్చిన వాణ్ణి నేను పెళ్లి చేసుకున్నాను. నా భర్తతో నన్ను సంతోషంగా ఉండనివ్వండి, దయచేసి మమ్మల్ని వదిలేయండి అని చెప్పి ఇంకా ప్రేమ అయితే అందరికీ ఒక నమస్కారం పెట్టి అక్కడి నుంచి బయటికి వస్తుంది. అలా ప్రేమ రావడం గమనించిన వేదవతి, అమ్మాయి ప్రేమ నువ్వేంటి మీ ఇంట్లో నుంచి బయటకు వస్తున్నావు అని అంటుంటే, అది అది అదేం లేదు అని అనుకుంటూ ఇక ప్రేమ లోపలికి వెళ్తుంటే, ఇదిగో అమ్మాయి ఆగు అని ఇక వేదవతి పిలవడంతో ఇంకా ప్రేమ అయితే అక్కడే ఆగి ఏమైంది చెప్పండి అని అంటుంటే, ఇదిగో నువ్వింటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏంటి నేనేదో పరాయి దానిలాగా అండి అండి అంటున్నావు, నేను నీకు అత్తయ్యనవుతాను, అలాగే మీ నాన్నకి చెల్లెలనవుతాను. పోనీ మీ నాన్నకి చెల్లెలుగా నన్ను మేనత్త అని పిలవడం ఇష్టం లేకపోతే నీ మెడలో తాళి కట్టాడు కదా నా కొడుకు, వాడికి తల్లిని కాబట్టి అత్తయ్య అని పిలవచ్చు, అర్థమవుతుందిగా? అలాగే నర్మద ఈ ఇంటి కోడలు, తనని పేరు పెట్టి పిలుస్తున్నావేంటి, అక్క అని పిలవాలి అని చెప్పి ఇక వేదవతి వెళ్తూ వెళ్తూ వెళ్తూ, ఇదిగో అమ్మాయి, నా కొడుకులు ముగ్గురులో ఇద్దరు కొడుకులు నీకు బావలవుతారు, అర్థమవుతుందిగా అని చెప్పి ఇంకా వేదవతి అయితే ప్రేమకి వరసలు చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఇంకా ప్రేమ అందరినీ కూడా ఎలా పిలవాలో తెలియక తనలో తను తడబడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో రామరాజు ధీరజ్ ఏ తప్పు చెయ్యలేదని తెలుసుకుని ధీరజ్ని దగ్గరికి తీసుకుంటాడు. అసలు ధీరజ్ ఏ తప్పు చేయలేదని రామరాజుకి ఎలా తెలుస్తుంది? ఇక రామరాజు కూతురు అమూల్యని ప్రేమ పేరుతో విశ్వక్ ఎలా మోసం చేయబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Welcome back to my channel.